Hi, welcome to hashtag U. నేను మనోజ్. ఆ పార్టీలో ఏం జరుగుతుందో ఎవరికి తెలియట్లేదా? బయట వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, కనీసం అందులోని ముఖ్య నాయకులు మనకుని చెప్పుకునే వాళ్ళకు సైతం వ్యవహారం బోధపట్టలేదా? ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే హైకమాండ్కు కరెక్ట్ ఫీడ్బ్యాక్ వెళ్ళట్లేదా? ముఖ్య నేతలంతా వ్యక్తిగత ప్రయోజనాల కోణంలోనే ఢిల్లీ పెద్దలకు నివేదికలు ఇస్తున్నారా? ఏదా జాతీయ పార్టీ, ఏం జరుగుతుంది అందులో? తెలంగాణ కమలం పార్టీలో పైకి కనిపించేది వేరు, లోపల జరుగుతున్నది వేరు అన్నట్టుగా ఉంటుందట అక్కడ వ్యవహారం. సో అనుకున్నంత సజావుగా ఏం లేదనేది పార్టీ వర్గాల internal talk. So top to bottom అసలు ఏం జరుగుతుందో ఎవరికి ఏం అర్థం కావడం లేదంటున్నారు ముఖ్య నేతలు. సో ముఖ్య నేతలు ఎవరికి వారే యమునా తీరుగా వ్యవహరిస్తున్నారన్న అసహనం క్యాడర్లో పెరిగిపోతుందట. పార్టీలో ఏం జరుగుతుందో, ఎక్కడ ఎలాంటి లోపాలు ఉన్నాయో లాంటి ముఖ్యమైన సమాచారం ఏది అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచే ఢిల్లీ పెద్దలకు అందడం లేదన్నది లేటెస్ట్ టాపిక్. సో దానికి తోడు పరస్పరం ఫిర్యాదులు కూడా పెరిగిపోయి అంటున్నారు. తెలంగాణపై ప్రత్యేక ఫోకస్ పెట్టిన బీజేపీ హైకమాండ్ ఏ రాష్ట్రానికి లేనంత మందిని ఇక్కడ ఇన్ఛార్జీలుగా పెట్టింది. అయితే వాళ్ళెవ్వరూ పార్టీ ఇంట్రెస్ట్తో పనిచేయలేదన్నది బీజేపీ వర్గాల ఆరోపణ. హైకమాండ్కు రిపోర్ట్ ఇవ్వడంలో కానీ, ఇక్కడ నిర్ణయాలు తీసుకోవడంలో కానీ అప్పచెప్పిన పనిని సక్రమంగా చేయలేదని దాని పర్యవసానమే ఇప్పుడంతా గందరగోళంగా తయారైంది అంటున్నారు. సో దానికి తోడు ఇన్ఛార్జీలు వ్యక్తిగత ఇగోలకు పోయి తీసుకున్న నిర్ణయాలు స్పష్టం చేశాయన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుందట క్యాడర్లో. అప్పటికీ ఇప్పటికీ పరిస్థితులు ఏం మారలేదని, ఢిల్లీ నాయకత్వానికి వాస్తవ పరిస్థితులు తెలియడం లేదనేది కింది స్థాయిలో జరుగుతున్న చర్చ. సో తమకు అవసరమైన మేరకు మాత్రమే విషయాలను పెద్దల దృష్టికి తీసుకెళ్తున్నారట ముఖ్య నేతలు. అందుకే రాష్ట్ర అధ్యక్షుడి నియామకం విషయంలో హైకమాండ్ ఒక క్లారిటీ రాలేకపోతుందని అంటున్నారు. సో అధ్యక్ష పదవి విషయంలో పార్టీ విస్తృత ప్రయోజనాల కోణంలో కాకుండా ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్పడం వల్లే సమస్య జటిలం అవుతుందన్నది తెలంగాణ బీజేపీ నేతల ఇన్నర్ వాయిస్. సో సంఘ్ పరివార్ పెద్దలు కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించడం లేదన్న మాటలు ఇంకా ఆందోళన కలిగిస్తున్నాయట పార్టీ వర్గాలను. సో రాష్ట్ర అధ్యక్షుని విషయంలో వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన పేర్లు చెప్పారనేది టాక్. సో సంఘ పెద్దలు సైతం పార్టీ ప్రయోజనాల కన్నా తమకు వ్యక్తిగతంగా ఎవరు కంఫర్ట్గా ఉంటారో చూసుకొని వాళ్ళ పేర్లే సిఫారసు చేస్తున్నారన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి బీజేపీ వర్గాల్లో. సో రాష్ట్ర పార్టీ అధ్యక్ష అంశంలో పాత కొత్త పంచాయతీ కూడా నడుస్తుందట. ఆ క్రమంలో రిపోర్టులు వాస్తవ పరిస్థితుల ఆధారంగా వెళ్ళట్లేదట. సో ప్రస్తుతం బీజేపీకి రాష్ట్ర ఇన్ఛార్జ్ కూడా లేరు. అందరినీ కలుపుకుని పోయే నిష్పక్షపాతంగా వ్యవహరించే వ్యక్తికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించాలన్న డిమాండ్ పెరుగుతుంది. సో దీంతో హైకమాండ్ ఎలా ముందుకు వెళ్తుందన్న ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి పార్టీ వర్గాలు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.